హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
Regional coordinator Malleswara Rao garu, NFI working committee member Subbarao, additional joint general secretary Venkatrao, central office bearer Shri Koteswararao, सभी मेरा कैडर बंधु सबको मेरा तरफ से श्रमिक कांग्रेस का ओर से मैं आप लोग को नमस्कार करता हूँ। आज आप लोग को मैं ये बोलना चाहता हूँ कि हम लोग का अर्बन बैंक जो है, कोऑपरेटिव क्रेडिट सोसाइटी, ये हम लोग का undivided railway, south eastern railway जब था उसी टाइम से चल के आ रहा है। करीब करीब 1700 करोड़ रुपया का ट्रांजैक्शन ये बैंक का है।
East Coast Railway Shramik Congress general secretary Shri RC Sahu గారికి, అలాగే మా సెంట్రల్ ఆఫీస్ బేరర్స్కి డివిజనల్ కోఆర్డినేటర్ టివి మౌళేశ్వరరావు గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ తమ్మినేని నరసింహరావు గారికి, సెంట్రల్ ఆఫీస్ బేరర్స్కి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకి అందరికీ East Coast Railway Shramik Congress తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం అర్బన్ బ్యాంకులో జరుగుతున్న అవకతవకలను వెలికితీసే క్రమంలో ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ నెల 24, 25వ తారీఖున అర్బన్ బ్యాంక్లో ఎలక్షన్స్కి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి ఈ వాల్తేర్ డివిజన్లో 84 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఆ 84 కాన్స్టిట్యున్సీలకి ఎలక్షన్స్ కండక్ట్ చేసి డైరెక్టర్స్ని ఎన్నుకోవటం కోసం ఎలక్షన్స్ని కండక్ట్ చేయడానికి బ్యాంక్ నిర్ణయించడం జరిగింది. ఈ రోజున బ్యాంకు గత 30 సంవత్సరాల నుండి కబంధ హస్తాలతో ఉండి చాలా ఎంప్లాయీస్కి, షేర్ హోల్డర్కి అన్యాయం చేస్తూ షేర్ హోల్డర్గా ఉన్న ఎంప్లాయీకి ఇవ్వాల్సిన ఏవైతే వాళ్ళకి రావాల్సిన రాయితీలు ఉన్నాయో అవి ఇవ్వకుండా ఏదైతే బ్యాంకులో ఉన్న డబ్బుల్ని అక్రమంగా వాళ్ళు పక్కదారి పట్టిస్తూ ఎంప్లాయీకి ఏది రానికుండా చేయటం జరిగింది. దీనికోసం సుదీర్ఘంగా పోరాటం చేసింది East Coast Railway Shramik Congress RC Sahu గారి నాయకత్వంలో సుదీర్ఘమైన పోరాటం చేయడం జరిగింది. మేము మా డబ్బులు ఏవైతే బ్యాంకులో 100 కోట్ల రూపాయలు ఏదైతే డివిడెండ్ ఇవ్వాలో ఆ డివిడెండ్ని మేము ప్రశ్నించడం జరిగింది. చాలా ఉద్యమాలు చేశాం, చాలా బ్యాంకుల దగ్గరికి వెళ్ళి ధర్నాలు చేశాం. మా షేర్ హోల్డర్స్కి 2015 నుండి రావాల్సిన ఏదైతే డివిడెండ్ డబ్బులు ఉన్నాయో ఆ డబ్బుల్ని మాకు ఇవ్వాలి, మా ఎంప్లాయీస్కి ఇవ్వాలని ధర్నాలు చేయడం జరిగింది. ఆ ధర్నాలకు ఫలితంగా చాలా విషయాలు ఆ రోజున డైరెక్టర్స్ మాకు వ్యతిరేకంగా మాట్లాడటం జరిగింది, ప్రెస్ మీట్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మా డబ్బులు మా దగ్గర లేవు, జనరల్ బాడీ జరగాలి, జనరల్ బాడీ జరిగితేనే తప్పనిసరిగా డబ్బులు ఇస్తామని ఆ రోజున ప్రెస్ మీట్ చేసి మాకు కౌంటర్ చేయడం జరిగింది. కానీ మేము ఎక్కడా ఉద్యమాలని ఆపలేదు. మా అన్యాయాలను ఎట్టి పరిస్థితుల్లో సహించమనే ఒక ఉద్దేశంతో మా ఎంప్లాయీస్, షేర్ హోల్డర్స్ అందరం కలిపి ఉద్యమం చేశాం. దాని ఫలితంగా 100 కోట్ల రూపాయలు ఈ రోజున మా ఎంప్లాయీస్కి, ఈ రోజున ప్రతి షేర్ హోల్డర్కి 5,000 దగ్గర నుండి 14,000 రూపాయల వరకు ఈ రోజున ప్రతి ఎంప్లాయీకి చేయటంలో East Coast Railway Shramik Congress చాలా కష్టపడి పనిచేసిందని మాత్రం సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే చాలా అక్రమాలు జరిగినాయి. ఎంప్లాయ్మెంట్ దానిలో ఉద్యోగాలు చేసే ఎవరైతే ఉన్నారో ఈ రోజున అక్రమంగా ఈ రోజున రిక్రూట్మెంట్ చేయటం జరిగింది. మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేకుండా వాళ్ళకి తగ్గ మనుషుల్ని తీసుకొని ఈ రోజున రిక్రూట్మెంట్ చేయటం జరిగింది. అది మేము ఒక డిమాండ్ పెట్టాం, తప్పనిసరిగా మా ఎంప్లాయీస్ దానిలో షేర్ హోల్డర్స్, మా ఎంప్లాయీస్ కూడా షేర్ హోల్డర్గా ఉన్న ఎంప్లాయీస్ పిల్లలు చాలా ఉన్నతమైన చదువుల్లో ఉన్నారు. ఆ అవకాశాన్ని మాకు కల్పించాలని మేము ప్రధానమైన డిమాండ్ చేశాం. కానీ అది ఇప్పుడు వరకు నెరవేర్చలేదు. కానీ రేపు జరిగే 24, 25 ఎలక్షన్స్లో East Coast Railway Shramik Congress బలపరిచిన అభ్యర్థులు గెలిస్తే తప్పనిసరిగా మేము ఏ ఎంప్లాయ్ అయితే, ఏ షేర్ హోల్డర్ అయితే ఉన్నారో వాళ్ళ పిల్లలకు ఉద్యోగం.